యానివర్సరీ కష్టాలు.
మేడం అడుగు చెప్తుంది ఎంత బాగా ఏం చేసావు భాగ్య? పూలు
ఈరోజు మీకు ఒక అద్భుతమైన వీడియో తీసుకొస్తున్నాను. ఓ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయేదాన్ని. మొత్తానికైతే బాగానే కాదులే, ఇంకా చాలా మంది పిల్లలు బాగా రెడీ అని చెప్పేసి తెలుగులో ఇచ్చినట్టు నేను చేసి ఇలా వాయిస్ చెప్పుకోవాల్సి వస్తుంది. ఎవరిదైనా పిల్లలు అందరూ ఉన్నారు అనగాదు, నిజంగా అది నెరజా బాబోయ్. వాళ్ళనా కానీ ఎంత కష్టపడ్డా కానీ ఇక్కడ పిల్లలు కండి దయచేసి మాత్రం, ఎందుకంటే ఈ డ్రెస్సులు కూడాను ఎవ్వరూ అలా ఫీల్ అవ్వద్దు. నేను ఎందుకంటే ఉండే వాళ్ళందరినీ కూడా నేను వీడియో తీశాను. నీళ్ల నుంచి దాచిపెట్టి దాచిపెట్టి ఒక ఆనందం కదా, చూడడానికైనా రావాలి కదా. ఇటు పక్క అటు పక్క ఉన్న వాళ్ళు మనవాళ్ళు ఎన్టీఆర్ సాంగ్ని ఖచ్చితంగా పెట్టి
చేస్తూ ట్రెడిషన్ మర్చిపోవడం.
లోపల మనం వెళ్ళి పొట్టకేమైనా వేసేద్దాం అని చెప్పేసి ఎంత బాగా వేస్తుందో చూసారా ఇక్కడ కదా, బ్రౌన్ కలర్ అదే వైలెట్ కలర్ డ్రెస్ అమ్మ వీడియో తీస్తుంది. ఇక్కడ కూడా చక్కగా ఎంత బాగా చూస్తుందో చూడండి. మామూలుగా ఇట్లా కాళ్ళు నొప్పులు యూట్యూబ్ ఉండి ఉంటే నాకు బాగుండేది అనిపించింది, తెలియలేదు. మా టీ గెటప్లోను అలాగే మా పాప నేను యూట్యూబ్లో పెట్టడం జరిగింది. నాకు కొంచెం గర్వంగా ఉంది స్కూల్కులే. అలాగే పిల్లలకే కాకుండా పేరెంట్స్ నేను ఎలా వీడియో తీసాను అనేది కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. యానివర్సరీ కష్టాలు, నేను పడిన కష్టాలన్నీ ఇప్పుడు ఏం పడుతుంది.
అంత సీన్లే నువ్వు పడింది నువ్వు.
చిన్నప్పుడు నేను అట్లాగే ఏసి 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 ఒక్కదాన్ని ఇద్దరు పిల్లలకి రెడీ చేసుకుని కావాలంటే మేడం అడుగు ఏదో అట్ట ట్రై చేసి వాళ్ళ గుడ్డలు వాళ్ళు
ఏమేసావు నువ్వు? పిల్లకేసి పూలు పెట్టావు.
ఎంత కష్టం అది కూడా.
మేడం అడుగు చెప్తుంది ఎంత బాగా రెడీ చేసావు. ఏం చేసావు భాగ్య? పూలు పెట్టావు ఊరికి అని అంటది.
Welcome to our channel Nellore Bhagya. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? ఈరోజు మీకు ఒక అద్భుతమైన వీడియో తీసుకొస్తున్నాను. అదేంటంటే మొత్తానికైతే ఈరోజు మెమరీస్ అన్ని గుర్తు తెచ్చుకోవడానికి కార్తీక్ స్కూల్ యానివర్సరీ జరుగుతుంది. మా పాప వాళ్ళ చిన్నప్పుడు కూడా నేను అలాగే రెడీ చేసి అలాగే యానివర్సరీ డేకి ఓ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయేదాన్ని. సో ఫస్ట్ టైము ఇప్పుడు అంటే యూట్యూబ్లో పెట్టలేదు ఇంతకుముందు, ఎప్పుడు చాలా జరిగాయి, కానీ ఇదే పెడుతున్నాను చూద్దాం అని చెప్పేసి పిల్లలందరూ కూడా వేస్తున్నారు. అందరూ ఎలా వేస్తారు ఏంటనేది రెండు చూద్దాం వెళ్ళి. మా యాము డాన్స్ వేస్తుంది. మా యాము ఎవరు అనుకుంటున్నారా? చూసారు కదా ముందు వీడియోలో అక్కడ గ్రీన్ డ్రెస్ వేసుకొని ఉంది కదా, తనే మా యాము, మా బాబాయ్ కూతురు. నాకు చాలా పెద్ద చెల్లెలు. ఇంత వయసులో నాకు ఈ చెల్లెల్ని ఇచ్చాడు దేవుడు. అబ్బో. మొత్తానికైతే బాగానే వేస్తున్నట్టుంది కదా, కొంచెం బాగానే రెడీ చేసామా, ఎలా రెడీ చేసామో ఏమో మరి మీరే కామెంట్లో చెప్పాలి. ఇవే కాదులే, ఇంకా చాలామంది పిల్లలు బాగా రెడీ అయ్యారు, అందరూ బాగా చేస్తున్నారు డ్యాన్స్ కూడా పర్లేదు. అంత చిన్న పిల్లలు అంత బాగా అర్థం చేసుకుని వేస్తున్నారంటే గొప్పే కదా. ఏదో క్రికెట్కి కదా రన్నింగ్ కామెంటరీ ఇస్తున్నాడు కదా అని చెప్పేసి తెలుగులో ఇచ్చినట్టు నేను ఇస్తున్నాను కదా. ఎందుకు ఇలా ఇస్తున్నాను అంటే ఎందుకంటే ఏం చెప్తాను చెప్పండి, కాపీరైట్స్ పడతాయండి బాబు సాంగ్ మొత్తం పెడితేను. సో అందుకనే మధ్య మధ్యలో కట్ చేసి ఇలా వాయిస్ చెప్పుకోవాల్సి వస్తుంది పరిస్థితి వచ్చింది.
చాలా ఎక్కువ పట్టుకోవాలా?
రాము పాట అయిపోయింది కదా, ఇంకెవరిదమ్మా ఇది మళ్ళీ వీడియో అనుకుంటున్నారేమో. ఎవరిదైనా పిల్లలు అందరూ ఉన్నారు, అందరిది తీయాలి కాబట్టి తీస్తున్నాను. అయినా కూడా ఇక్కడ జాను ఉంది. జాను అంటే ఎవరో తెలుసా? జాను అంటే జాను కాదండి బాబు, అది నెరజాన. అక్కడ తిరుగుతుంది చూసారా, వైట్ కలర్ లంగా వేసుకొని, అదే వైట్ కలర్ మిడ్డీ టైప్లో. అబ్బా అది జాన కాదు నిజంగా, అది నెరజాన. ఎంత బాగా వేస్తుందో కదా, డ్యాన్స్ అంటే పిచ్చి. నాలాగే పిచ్చి డ్యాన్స్ అంటే ఏంటో మరి మా ఇంట్లో పుట్టడం వల్ల లేకపోతే ఏంటో కానీ వాళ్ళ అమ్మకు కూడా డ్యాన్స్ అంటే పిచ్చేలే. అందుకే దీనికి కూడా వచ్చే జీన్స్ ఎక్కడికి పోతాయి. రౌడీ బేబీలో మా రౌడీ బేబీ ఎక్కడుంది అనుకుంటున్నారు? కనుక్కొని చూద్దాం మా చిట్టి చెల్లెల్ని. నిజంగానే అసలు ఈ యానివర్సరీ అంటే పిల్లలకి భలే సరదా, పేరెంట్స్కి ఏమో దోల తీరిపోద్ది. ఎందుకంటే వాళ్ళకి అవన్నీ తెచ్చి రెడీ చేసి బాబోయ్ వాళ్ళ ఫుడ్కి వాటర్కి బాటిల్స్ లగేజ్ సంచులన్నీ వేసుకొచ్చుకొని కూర్చోవాలి ఇక్కడ. వీళ్ళేమో ఇక్కడ డ్యాన్స్ డ్యాన్స్ అంటూ ఉంటారు. మామూలుగా ఉండదు పేరెంట్స్కి అయితే, దోల తీరిపోద్ది. ఎంతైనా కానీ ఎంత కష్టపడ్డా కానీ ఇక్కడ పిల్లలు మాత్రం ఇలా డ్యాన్స్ చేస్తుంటే బా ఆనందం మామూలుగా ఉండదు. నేనైతే ఇంకా ఎక్కడికి ఇంతవరకు ఏ స్కూల్లోకి పోలేదన్నమాట, చూడ్డానికి కూడా పోలేదు. నాకు ఈ స్కూలే తెలుసు మా చిన్నప్పటి నుంచి, అంటే దాదాపు ఇప్పటికి పద్దెనిమిది ఏళ్ళు అంటే మామూలు విషయమా బాబోయ్. ఒక విషయం ఏంటంటే నేనేదో స్కూల్ని పొగడుతున్నానని పెద్ద ఓవరా అట్లా అనుకోబాకండి దయచేసి మాత్రం. ఎందుకంటే మన పిల్లలంటే మనకి మామూలుగా ఉండదు కదా, ఎవరికైనా ప్రేమ ఉంటుంది, కాకపిల్ల కాకి ముద్దులాగా. అయినా రెడీ చేయడం అంటే విచిత్రంగా ఉంది కదా. నేను ఇంతకుముందు ఇట్లాగే రెడీ చేసేదాన్ని, పూలు పెట్టి ఓ హంగామా చేసి అదంతా. ఏం చేస్తాం, జుట్టు బాగుండలేదు, నాకేం మోడర్న్ జడ జడలు రావు, అలాగే వేస్తాము. అయినా పాటకు తగ్గట్టు నేను రెడీ చేసి అది పనిగా మేము స్టిచ్చింగ్ చేసేవాళ్ళం ఈ డ్రెస్సులు కూడాను. అదైతే చిన్న మెమొరబుల్ కాదబ్బా మాకు. అవన్నీ లాస్ట్లో పెడతాను, మీరందరూ ఖచ్చితంగా చూడాలి. విషయం ఏంటంటే ఇక్కడ పిల్లలు చాలామంది పేరెంట్స్ మా పిల్లల్ని తీసి యూట్యూబ్లో పెట్టండి అని అడిగారు. బట్ నాకు కుదరలేదు, ఎవరి పిల్లలు ఎవరు అనేది కూడా నాకు తెలియదు కదా, అన్నీ తీయాలంటే నాకు చాలా కష్టం కదా.
వాళ్ళ జానునే వాళ్ళ యామునే వాళ్ళ వాళ్ళనే తీసుకుని దానికి కొంచెం ఫీల్ అయి ఉంటారేమో. దయచేసి ఎవ్వరూ అలా ఫీల్ అవ్వద్దు. నేను ఎందుకంటే మొత్తం అన్ని వీడియోస్ని తీయాలంటే కూడా కష్టం కాబట్టి ఎవరు ఫీల్ అవ్వకూడదు. అన్ని వీడియోస్ని తీసి మొత్తం ఎడిటింగ్ చేసుకొని కవర్ చేయాలంటే చాలా కష్టం నాకు. సో అందుకని జానుని మాత్రం, యాముని మాత్రం, దర్శిని మాత్రం, ముగ్గురిని మాత్రమే తీయగలిగాను. దయచేసి ఎవరు ఏమనుకోవద్దు, తప్పుగా అయితే అసలు అనుకోవద్దండి. అయినా కూడా పర్టికులర్గా నేను వాళ్ళ ముగ్గురినే ఉంది. ఇప్పుడు ఈ పాటలో ఉండే వాళ్ళందరినీ కూడా నేను వీడియో తీశాను. వాళ్ళందరూ నా యూట్యూబ్లో ఉంటారు. వాళ్ళ పిల్లలు ఎవరు, వాళ్ళ పేరెంట్స్ ఎవరు అనేది నాకు తెలియకపోయినా కూడా తీశాను కదా. అసలు ఇప్పుడు నేను పెట్టిన పాటల్లో ఉండే పిల్లలందరూ కూడా ఒకసారి నాకు కామెంట్ చేయండి. వాళ్ళ పేరెంట్స్ అందరూ ఎవరెవరు వీడియోస్ చూస్తున్నారు అనేది కూడా నాకు అర్థమవుద్ది. మా పిల్లల డ్యాన్సులు కూడా చాలా ఉన్నాయండి బాబు. వీడియోస్ వేరే వాళ్ళకి ఇచ్చి పోగొట్టుకున్నాను నేను అనవసరంగాన. నేనైతే చాలా జాగ్రత్త చేస్తా ప్రతి ఒక్కటి కూడా. మా పిల్లలు అన్నేళ్ళ నుంచి దాచిపెట్టి దాచిపెట్టి వేరే వాళ్ళు అడిగారని చెప్పి ఇచ్చాను, మొత్తం పోయాయి. ఏం చేస్తాం అంతే. ఇక్కడున్న పేరెంట్స్ ఆల్మోస్ట్ ఇంతకుముందు వాళ్ళ పిల్లలు ఈ స్కూల్లో చదివిన వాళ్ళు, ఈ స్కూల్లో డ్యాన్స్ యానివర్సరీ జరిపించుకున్న వాళ్ళే ఉన్నారు. ఎందుకంటే మాకు అదొక ఆనందం కదా, చూడ్డానికైనా రావాలి కదా మేము. ఇందాకటి నుంచి కార్తీక్ స్కూలు, శ్రీ కార్తీక్ స్కూల్ అంటుంది కానీ అడ్రస్ చెప్పలేదు అనుకుంటున్నారా? ఎక్కడేందండి, షిరిడి సాయి నగరు, రామచంద్రపురంలో ఉన్న షిరిడి సాయి నగర్లో ఈ రోడ్డు మీద ఈ బాబా గుడి కట్టేటప్పటి నుంచి మా పిల్లలు డ్యాన్స్ వేస్తూనే ఉన్నారనమాట. అసలు యానివర్సరీకి కళ వచ్చిన వీడియో అండి ఇది. అసలు సాంగ్ అంటే మామూలుగా లేదు. బుజ్జిపాప ఉంది కదా, బుజ్జిపాప వచ్చేసి మేడం వాళ్ళ మనవరాలు, ఇటు పక్క అటు పక్క ఉన్న వాళ్ళు మనవాళ్ళు, వాళ్ళతోటే భలే ఉంది కదా సాంగ్. అసలు నాకు కొంచెం బాధాకరమైన విషయం ఏంటంటే వీళ్ళిద్దరూ లాస్ట్ ఇయర్ యానివర్సరీ అప్పుడు నాటు నాటుకి త్రిబుల్ ఆర్లో మూవీ సాంగ్కి వేశారు. సూపర్గా వేశారనమాట ఇద్దరు, అద్దరిపోయింది. కానీ ఈ సంవత్సరం మాత్రం ఒక్క సాంగ్ కూడా ఎన్టీఆర్ సాంగ్ లేదండి. ఇదే కొంచెం నాకు బాధాకరమైన విషయం. మేడం ఈ వీడియో చూస్తున్నట్టయితే ఈసారైనా కొంచెం ఒక్క పాటైనా ఎన్టీఆర్ సాంగ్ పెట్టండి మేడం, నా మీద ప్రేమతో అయినా కూడాను. నిజంగా నేనైతే మా పిల్లలు ఉన్నప్పుడు ఒక్క పాటైనా సరే ఎన్టీఆర్ సాంగ్ని ఖచ్చితంగా పెట్టిపించుకునేదాన్ని, ఏదో ఒక పాటైనా కానీ. అలాంటిది ఎదురు చూస్తా ఉన్న యానివర్సరీలో ఒక పాటైనా రాకుండా ఉంటుందా అని, బట్ ఒకటి రాలా. కానీ జై బాలయ్య మాత్రం వచ్చింది. ఎలాగో పోన్లే మామయ్య సాంగ్ అని వేసారని ఆనందపడ్డా. వీళ్ళైతే భలే ముచ్చటగా ఉన్నారు కదా, నిజంగా చాలా బాగున్నారు. ఆ పాప చూసారా కింద బుజ్జి పాప ఎలా చూస్తుందో దొంగ పిల్ల, చాలా బాగా అసలు భయపడకుండా ఎంత బాగా చక్కగా వేస్తుంది.
ఈ పాటను చూడడానికైతే కుర్చీలో ఉన్న వాళ్ళందరూ లేచి మరీ నిలబడుకున్నారు. ఎందుకంటే వెనకాల వాళ్ళకి కనిపించట్లేదు కాబట్టి ఈ పాటను చూడాలా, ఆ బుజ్జి పాప కనిపించట్లేదు. క్యూట్ క్యూట్ ఎక్స్ప్రెషన్స్, ముద్దుగా పాప కూడా భలే ఉంది కదా. చాలా బాగా చేశారండి వీళ్ళందరూ కూడాను. ఎట్టో మొత్తానికి బాలయ్య పాట వచ్చేసింది, జై బాలయ్య. మొత్తం ఈ పాట కోసం ఇందాకటి నుంచి ఎదురు చూస్తున్నాం, వీళ్ళందరూ ఎప్పుడెప్పుడు వేస్తారా అని చెప్పేసి.
మన కళ్యాణ్ కూడా మన ఎల్ఐసి ఫ్యామిలీలో జాయిన్ అయ్యి ఎల్ఐసి అడ్వైజర్ చేస్తూ ట్రెడిషన్ మర్చిపోనికుండా చేస్తున్నారు. అదేవిధంగా సైన్స్ ఫేర్, ఎక్కడ సైన్స్ ఫేర్ జరిగినా కూడా పిల్లల్ని తీసుకుపోయి వాళ్ళకి ఆ సైన్స్ ఫేర్లో అవగాహన కలిగించడం ఇట్లాంటివన్నీ కూడా బాగా చేస్తున్నారు. ఇవన్నీ మేము దగ్గర నుంచి గమనించున్నాం కాబట్టి నేను చెప్పగలను.
వీళ్ళంతా కూడా కొంచెం సేపు స్పీచ్ ఇచ్చుకుంటారు. ఈ లోపల మనం వెళ్ళి పొట్టకేమైనా వేసేద్దామని చెప్పేసి ఇంటికి వస్తూ ఉంటే నా నీడ ఏంటో నాకు భలే అందంగా కనిపించింది. అందుకే నేను చిన్న వీడియో అలా తీసాను అనమాట. ఇంటికి వెళ్ళేసి ఏమైనా తినేసి వస్తా. దీపక్ అనమాట. ఈ అక్కకి ఇంకా పిచ్చి డ్యాన్స్ పిచ్చి. స్టేజ్ మీద వాళ్ళు వేస్తుంటే వాళ్ళకన్నా అందంగా చాలా అద్భుతంగా ఎవరూ నేర్పించకుండానే ఇది చక్కగా ఎంత బాగా వేస్తుందో చూసారా ఇక్కడ. వీరుడు ధీరుడు సూర్యుడు వచ్చేసాడండి. మా ఇళ్ళ కల్లా ఏకైక వీరుడు, మగాడు, అందగాడు వీడే అనమాట. దర్శిత్ మధ్యలో ఉన్నాడు కదా, బ్రౌన్ కలర్ అదే వైలెట్ కలర్ డ్రెస్ అనమాట. ఆ అబ్బాయి బాగా వేసాడు, నిజంగా చాలా బాగా డ్యాన్స్ వేసాడు. మేము కింద నుంచి అన్న ఏయి అంట ఒక పక్క అరుస్తున్నాం కూడా సిగ్గుపడకుండా బాగా నవ్వుతూ స్మైలీ ఫేస్ తోటి చక్కగా వేసాడనమాట. అదేకాక చూడకుండా తన పాటికి తను వేసుకుంటూ వెళ్ళాడు. ఇక్కడ వాళ్ళమ్మ వీడియో తీస్తుంది. ఇక్కడ వాళ్ళ చెల్లెలు చూసారా ఎంత బాగా డ్యాన్స్ వస్తుందో. వాళ్ళ అన్న ఇది మినమా మిన్ను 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 నిద్ర కూడా పోకుండా పాపము ఆ టైంలో కూడా చక్కగా ఎంత బాగా చూస్తుందో చూడండి. జానములు ఈ జానములు స్టేజ్ మీద ఏమో వేయలేదు కానీ బాగా ఏడు మాత్రం చూడండి ఓ తెగ గులకుతా ఉన్నారు అందరూ. నాయన ఏం పిచ్చిరా, నాకు ఊపొస్తుంది అనుకో వేయాలనిపిస్తుంది, కానీ ఏంటంటే కంట్రోల్ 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 బాగి అన్నట్టు కంట్రోల్ చేసుకొని కూర్చో ఉన్నాం. ఏదోలే ఎన్టీఆర్ పాట లేకపోయినా కూడా మామయ్య పాటతోటి సర్దుకొని పోతా ఈ రోజుకి. బా ఈ దీపు మాత్రం మామూలుగా ఇట్లా కాళ్ళు నొప్పులు కూడా రావట్లేదు దీనికే.
ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు. మీకు సరిగ్గా లెక్కలు రావు, నేను లెక్క పెడతాను రా.
లెక్క పెట్టన్నా.
ఒకటి, రెండు.
మొత్తానికైతే వీళ్ళు అయిపోయాయి. వీళ్ళ ఫ్యూచర్లో ఇలాగే మా చిన్నపిల్లల పాపోళ్ళప్పుడు యూట్యూబ్ ఉండి ఉంటే నాకు బాగుండేది అనిపించింది. ఇప్పుడు నేను ఏవైతే వీడియోస్ పెట్టానో వాళ్ళు పెద్దయ్యాక కూడా యూట్యూబ్లో ఇలాగే ఉండిపోతాయి వీడియోస్ అయితే కూడాను. ఈ ఫొటోస్ అన్నీ కూడాను ఇలా గుర్తుగా ఉంటాయని చెప్పేసి నేను ఇలా పెడుతున్నాను. వీడియోస్ని పెట్టడానికి చాలా ట్రై చేశాను, బట్ వీడియోస్ అయితే కుదరలేదు. ఎక్కడ ఎవరి దగ్గర ఉంటాయో కూడా తెలియలేదు. మా టీవీ కూడా కొంచెం ప్రాబ్లంలో ఉండడం వల్ల సీడీలను కూడా నేను టీవీలో వేసుకోలేకపోయాను. ఫ్రెండ్స్ ఎవరి దగ్గర ఉన్నాయేమో అడుగుదాం అనుకుంటే కూడా అంత టైం లేదు, ఈ వీడియోని పోస్ట్ చేసేయాలి కాబట్టి ఇంకా అదంతా కూడా నేను అసలు ట్రై చేయలేదన్నమాట. ఈ వీడియోస్ని చూస్తుంటే, ఈ ఫొటోస్ని చూస్తుంటే నాకైతే నా చిన్నప్పుడైతే గుర్తొచ్చింది. అలాగే మా పిల్లలకు కూడా వాళ్ళ చిన్నప్పుడైతే నేను ఎలా రెడీ చేశానో అవన్నీ కూడా గుర్తొచ్చి, ఈ సాంగ్ అయితే మా బాబుది బాలయ్య సాంగ్ అనమాట. అలాగే ఈ ఆంజనేయ సాంగ్ గెటప్లోను, అలాగే మా పాప చిన్న పాప చూసారా ఎంత ముద్దుగా క్యూట్గా ఉందో దొంగ పిల్ల. మా పెద్ద పాప. అలాగే ఈ డ్రెస్సులన్నీ కూడా నేనే నా చేతులతో నేనే స్వయంగా కుట్టాను అనమాట. అన్ని డ్రెస్సులు అయితే యానివర్సరీకి వేసిన డ్రెస్సులు ఆల్మోస్ట్ మేమందరమీ స్టిచ్చింగ్ చేసినాము. ఈ పాప గీత వచ్చేసి అమ్మాయి కూడా మా విమ్ము వీళ్ళంతా కూడా మెమొరీగా ఉండాలని చెప్పేసి నేను ఈ యూట్యూబ్లో పెట్టడం జరిగింది. అలాగే ఎప్పటికైనా ఫ్యూచర్లో వాళ్ళ పిల్లలు పెద్దోళ్ళు అయిన తర్వాత కూడా వాళ్ళకి చూపించుకోవాలంటే కూడా గుర్తుంటాయని చెప్పేసి నేను ఇలా పెట్టాను అనమాట. అలాగే వీడియోస్ కూడా ఉండుంటే ఇంకా బాగుండేది. మా పిల్లలు ఫస్ట్ యానివర్సరీ ఫస్ట్ మా పిల్లల బ్యాచే అన్నమాట. అది నాకు కొంచెం గర్వంగా ఉంది. స్కూల్ పెట్టినప్పుడు స్టార్టింగ్లో ఫస్ట్ మా పాపని జాయిన్ చేయించడం అయితే జరిగింది. ఆ తర్వాత అందరూ అందరూ వస్తూ అలాగే స్కూల్ ఇంత డెవలప్ అయిందనమాట. మా బ్యాచ్, మా పిల్లల బ్యాచ్ అయితే మేడంకి ఒక మెమొరబుల్ అనమాట. భరతనాట్యంలో కూడా చూడండి, మా పాప డ్యాన్స్ నేర్చుకోవాలి అంటే Karthi school English medium high స్కూలే. అలాగే పిల్లలకే కాకుండా పేరెంట్స్ కూడా ఎంజాయ్ చేస్తారు. నాకు సగం డ్యాన్స్ రావడానికి కారణం కూడా కార్తీ స్కూల్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళు వేసేటప్పుడు నేను కూడా అలాగే వేస్తూ ఉండేదాన్ని, అందుకే నాకు అలా డ్యాన్స్ వచ్చేది. డ్యాన్స్ వేసుకుని హ్యాపీగా ఎంజాయ్ చేసాము. సరే, మీ పిల్లలు ఎవరైనా ఈ వీడియోలో ఉండాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. వాళ్ళ వీడియోస్ నేను ఎలా వీడియో తీసాను అనేది కూడా కామెంట్ చేయండి. ఇలాగే నా వీడియోస్ని చూస్తూ ఉండండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much. Take care. Bye bye.